మామ్స్ కిచెన్ స్వాగతం ప్రతిరోజు ఈ దేవి నవరాత్రులకు సంబంధించి అమ్మవారి అలంకరణ అలానే ఆ రోజు యొక్క విశిష్టత వాటితో పాటుగా నైవేద్యాలు ఇవన్నీ రమ్మగారు నేను కలిసి మీ అందరికి అందిస్తున్నాం కదా అయితే ఈ నైవేద్యాల్ని ఎలా చేసుకోవాలి రోజుకొక నైవేద్యం ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి ఇవన్నీ కూడా మీ అందరికీ చేసి చూపించే ప్రయత్నమే మా ఈ మామ్స్ కిచెన్ నాతో పాటు మరి రమ్మగారు కూడా రెడీగా ఉన్నారు ఏ విధమైన నైవేద్యం అమ్మవారికి పెట్టాలి ఎలా తయారు చేసుకోవాలి వారి మాటల్లోని నమస్తే రమ్మగారు నమస్తే జయ ఈ రోజు నైవేద్యం ఏంటి రమ్మగారు ద్యోజనం మామూలుగా సింపుల్ గా దద్దోదనం అంటాం దది ఓదనము అంటే పెరుగుతో కలిసిన అన్నం సాధారణంగా ఏం చేస్తారంటే పెరుగు అన్నం కలిపేసి కూడా నివేదన చేయొచ్చు మనం చిన్న తాలింపు పెట్టి అమ్మవారికి అందంగా కనపడేలాగా వస్తువు వాసన బాగుండేలాగా చేస్తాం అలాగే బియ్యం కడిగేసి పెట్టుకున్నారు బియ్యం కడిగేసి మనం ఒక చిన్న గ్లాస్ పెరుగన్నం కలుపుతాం కదా కుక్కర్ పెట్టేస్తే అన్నం కాస్త మెత్తగా ఉడికిపోతుంది దింపేశాక మనం తిరగమాత పెట్టేసుకోవచ్చు చాలా తొందరగా అయిపోతుంది సింపుల్ గా చేసేసుకుంది ఆ అంటే మనకి పండగ కదా గబగబా అయిపోవాలి కదా సమయం సరిపోద్దు పూజకి దానికి అందుకని తమగారు అయిపోయినట్లుందండి ఒక అయిపోయింది కదా దీన్ని పక్కన పెట్టుకుందాం చల్లారే లోపల మనం ఏం చేద్దామంటే పెరుగులో తాలింపు వేసుకుందాం దోదనానికి నూనెతో తిరుమాత పెడితే ఒక రకం రుచి నేతితో పెడితే ఒక ఒకరక మనం నైవేద్యంగా చేస్తాం చాలా ఇంకా చెయ్యము కొంచెం కొంచెం చేస్తాం కదా నేతితో తిరుమాత పెడితే బాగుంటుంది తప్పకుండా దీంట్లో కూడా జీడిపప్పులు వేసుకోవచ్చు కావాలంటే మనకి కుదిరితే గనక కొంచెం చిన్న క్యారెట్ నెయ్యి వేడికించోదనంలో మనం ఏది నివేదన చేసే దాంట్లో మిరియాలు కూడా వేస్తారు మిరియాలు కూడా వేసుకోవచ్చు అంటే అలవాటుని బట్టి మన ఇంట్లో అలవాటుని బట్టి కొంచెం శనగపప్పు తర్వాత అది పెద్దగా వేగ మనకి నెయ్యి వేడెక్కిపోయింది కదా కొద్దిగా మినపప్పు అవి రెండు కొంచెం వేగాక ఆవాలు ఆవాలు జీలకర్ర ఓకే వేగిపోతున్నాయి కదా ఎండుమిర్చి కొద్దిపాటి ఇంగువ ఇంగువ మాకు నచ్చదనుకునే వాళ్ళు మానేయచ్చు అయితే ఏంటంటే ఇందులో మనము అల్లము అవి కూడా వేసుకుంటాం వేగిపోయినాయి కాబట్టి ఇది పచ్చిమిర్చి తర్వాత అల్లాన్ని కంటికి కనపడకుండా చేయండి నేనేం చేస్తున్నానంటే ఇందులో కోరేసి వేసేస్తున్నాను కనిపించదు వేగిపోతుంది రుచిగా ఉంటుంది పదార్థం బాగుంటుంది ఓకే తర్వాత తీసేసేవి వేడింగ్ ఉండకూడదు కరివేపాకు వేస్తే ఏమవుతుందంటే నూనె కొంచెం చల్లారిపోతుంది మనం ఏ నెయ్యి పెట్టామో అది ఆపేసేసి అంతే ఓకే దీంట్లో నువ్వు జీడిపప్పులు వేసుకోవచ్చు మిరియాలు వేసుకోవచ్చు మన అలవాటుని బట్టి ఓకే దాంట్లో కాదు పెరుగులో ఈ తిరుగు మాత్రం వేసేస్తాం పెరుగులో వేసేసి కలిపేసాం చూడు తాలింపు వేసుకో తాలింపు వేసి కలిపేసి ఉప్పు వేసుకుంటాం సరిపడా మామూలుగా అన్నంలో పెరుగు కలిపేసి దాంట్లో తాలింపు వేస్తే ఒక రకంగా ఉంటుంది జయ అవునండి అప్పుడు మనకి అందాజుగా తెలియదు మనం తాలింపు వేసేసాక అది బిగిసిపోవచ్చు అందుకని ముందే పెరుగులో గనక తాలింపు వేసేసుకుని ఈ పెరుగుకి సరిపడా అన్నాన్ని కలుపుకుంటే ప్రసాదం చక్కగా భోజ్యంగా ఉంటుంది అమ్మవారికి పెట్టడానికి బాగుంటుంది మనం కలిపేసాక అది బిగిసిపోతే కొన్ని నీళ్లు పోసి అలా కొంచెం పెరుగు కలిపి లేదా పాలు పోసేసి అలా చేస్తాము ఆ పని చేయకుండా ముందు పెరుగులో తాలింపు ఆ తర్వాత అన్నం పెట్టుకోవటం అన్నం వండేసుకున్నాం కదా అన్నాన్ని పెరుగులో మనకి ఇప్పుడు ముందు ఒకవేళ ఎలా చేయొచ్చు అంటే పెరుగు కోసమే అన్నం వండుకోకుండా మనం మామూలుగా వండిన అయినా దత్వచనం కలిపేసుకుంటాం అయితే ఈ దేవుడి నైవేద్యాలు అమ్మవారికి చేసే ఏంటంటే ప్రత్యేకంగా చేసుకుంటాం కాబట్టి సరిపడా కావలసినంత అన్నాన్ని ఒక చిన్న గ్లాసు అలా వండేసుకుంటే సరిపోతుంది ఉన్న అన్నం కన్నా అప్పటికప్పుడు వండి కలుపుకుంటే కొంచెం అదొక తృప్తిగా అనిపిస్తుంది అంటే ఈ రోజు ప్రసాదం ఇదే కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది నేను ఇందాక ఒక మాట అడిగాను గారు మిమ్మల్ని నవరాత్రులప్పుడు ఎక్కువగా అన్నంతో కూడిన ప్రసాదాలే ఎక్కువగా ఎందుకు పెడతామండి ప్రతిదీ అన్నంతోనే అది మనకు అని సహస్రంలో నామం ఉంది అన్ని రకాల అన్నాలు అమ్మవారికి ఇష్టం పైగా మనం చేసేవి కూడా ఇవన్నీ కూడా మనం ముందు చెప్పుకున్నట్టే లలితా సహస్రంలో చెప్పబడిన పాయసము హరిద్రాన్నం అంటే పులిహోర ఈ దధ్యన్నము అంటే పెరుగు అన్నం తర్వాతేమో పొంగలి ముద్గౌదనము తర్వాత పులగం అదే నెయ్యి వేసినటువంటి అన్నం దీని మీద ఇప్పుడు మనం విడిగా వడ్డించుకునేటప్పుడు కొత్తిమీర క్యారెట్ అవి వేసి అలంకారం చేసుకోవచ్చు అమ్మవారికి పెట్టేటప్పుడు ఇట్లా తెల్లని అన్నం తెలుపు కనిపించేటట్టుగా ఉంచుకోవాలి ఇదిగో మన దద్దోదనం రెడీ సులువుగా చక్కగా ఒక పదార్థమైనా పెట్టుకుని దద్దోదనం చేసిన రోజున మనం ఏమి తీపి పెట్టలేదు ఓటిగా కమ్మటి పదార్థమే పెట్టామనిపిస్తే ఆ రోజు పానకం వడపప్పు నైవేద్యం చేసి దాంతో పాటుగా దత్తోజనం కూడా చేస్తే అమ్మవారికి ఇష్టమైన పదార్థము పూర్తి స్థాయిలో నైవేద్యం కూడా పూర్తి దత్తోజనం రెడీ అమ్మవారి ముందు పెట్టి నైవేద్యం మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టడం అంతే రమ్మగారు మరి నివేదన చేసేటప్పుడు అన్ని అన్నాల్లో మనం నెయ్యి వేస్తాం కదా మరి దత్తోజనంలో ఏంటి మనం నెయ్యి తోటే తాలింపు వేసాం అందుకని నూనె వేయలేదు కదా అవును పదార్థం అయితే కొంచెం నెయ్యి చూపించాలి మనం ఆల్రెడీ ఇందులో నెయ్యి వేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు అమ్మవారికి పెట్టే నివేదనకి తప్పకుండా నేతితోటి తాలింపు వేయండి నేతి తాలింపు వేసేది నేతితో లేని పక్షంలో పైన వేసే అవకాశం పైన వేసుకోవాలి అద్భుతంగా వచ్చింది రమగారు మనకి అయితే రేపటి నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి అలాగే జయా ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి